గైవ బుధవారం, లక్షవారం గుమ్మ, శుక్రవారం దిరంగ, శనివారం రాయగడ, నారాయణపురం బుధవారం, ఉదయగిరి సోమవారం, జిరంగ శుక్రవారం.
నారాయణపూరు బుధవారమా? బుధవారము.
ఆదివారం ఉప్పులాడ ఎక్కడ ఉంది, ఖండవలో ఉంది, కాయగూర ఉంది అమ్ముతారు వరిస అక్కడ కాయ కాకినాడ దాటి.
అక్కడ సంతలు?
సోమవారం శాతంపేట ఉంది, ఉదయగిరి ఉంది. మంగళవారం బాల్దా ఉంది, మా ఊరి దగ్గర బాల్దా, మండలసాయి ఉంది. బుధవారం రామగిరి ఉంది, రామగిరి ఉంది, నారాయణపురం ఉంది, గైబు ఉంది, గైవ.
నారాయణపూర్ ఉంది.
లక్ష గురువారం గుమ్మ ఉంది, చెలుగడ ఉంది. శుక్రవారం జిరంగ అక్కడ బత్తీల కాడ ఒకటి ఉంది. శనివారం పర్లకని ఉంది, రాయగడ ఉంది.
ఏ ఏ సంతలకు వెళ్తారు?
గుమ్మ వెళ్తాము, గై వెళ్తాము, మరి రాయగడ వెళ్తాము, జిరంగ వెళ్తాము, మండలసాయి వెళ్తాము, ఉదయగిరి వెళ్తాము, రాయగడ వెళ్తాము. ఈ టర్న్కి వెళ్తే రాయగడ, ఉదయగిరి, నువాగడ, మరి ఇటు తిరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇటు తిరిగిపోతే జిరంగ, మండలసాయి, కొయ్యపూరు
ఆ! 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 అవన్నీ సంతలే.
అన్న సంతలు అవి.
ఇది వేరు, అది వేరు.
హ్మ్.
అది పచ్చళ్ళకి వెళ్తే ఈ జ్యూస్ ఇది.
Welcome back to our channel Chinnababu Tribal Vlogs. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు కుసిమి సంతకు వచ్చామండి. అది సాయంత్రం పూట అవుద్దటండి.
నిమ్మకాయ.
దుర్గారావు అనే ఆయన వ్యాపారస్తురండి. 15 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారంటండి. కొన్ని విషయాలు మనతో మాట్లాడారండి. అవి ఏమేమి విషయాలు అనేవి ఈ వీడియోలో ఉన్నాయి. ఆ విషయాలు మనము తెలుసుకోవాలంటే ఈ వీడియోలోకి వెళ్ళాలండి. మరింత ఆలస్యం వీడియోలోకి వెళ్ళిపోదాం. మిర్చి, ఇది క్యాబేజ్ నాన్న, కాలీఫ్లవర్. ఇదేంటి నాన్న ఇది?
టమాటా.
టమాటా. నాటా?
నాకు
ఇది మీరు ఎక్కడి నుంచి వచ్చారా నాన్న? మీరు ఎక్కడి నుంచి వచ్చారా? ఎక్కడి నుంచి వచ్చారు నాన్న?
కాకినాడ.
కాశీనగర్ నుంచి వచ్చారా? ప్రతి సంతకి వెళ్తారా మీరు? ఓకే. కాశీనగర్ నుంచి ఉదయం బయలుదేరి ఇదిగోండి నార తీసుకొచ్చారండి. రేట్లు ఎలాగ ఉంటాయి?
ఆవులకి 20, ఆవులు 50, ఆవులు 100, ఆవులు 10 ఇలాగ ఇస్తున్నాం కాలం.
ఓ అవసరాన్ని బట్టి. సరే. ఏ ఏ సంతలకు వెళ్తారు?
గుమ్మ వెళ్తాము, గై వెళ్తాము, మరి రాయగడ వెళ్తాము, జిరంగ వెళ్తాము, మండోసి వెళ్తాము, ఉదయగిరి వెళ్తాము, రాయగడ వెళ్తాము.
ఏ రోజు ఏ ఏ సంత చెప్పగలరు ఒకసారి? గుమ్మ ఎప్పుడు?
గుమ్మ బుధవారం,
బుధవారము. గైబా?
గైవ బుధవారం, లక్షవారం గుమ్మ, శుక్రవారం దిరంగ,
గుమ్మ. శుక్రవారం జిరంగో.
మరి శనివారం రాయగడ, రాయగడ జిరంగ రాయగడ,
శనివారము రాయగడ. జిరంగ రాయగడ. రాయగడ అవునండి. నారాయణపూరు బుధవారమా?
నారాయణపురం బుధవారం,
బుధవారము. ఉదయగిరి సోమవారము.
ఉదయగిరి సోమవారం.
ఉదయగిరి ఏ లైన్లో ఉంటుంది నాన్న అది?
ఉదయగిరి అది ఈ లైను రాయగడ లైను, రాయగడ దాటుకుని జిరంగు అంటే లడ్డు పక్క దాటిపోతా అక్కడ పక్క ఉంది.
రాయగడ లైన్. జిరంగం?
ఈ టర్న్కి వెళ్తే రాయగడ, ఉదయగిరి, నువాగడ, మరి ఇటు తిరిగిపోతుంది. ఇటు తిరిగిపోతే జిరంగ, మండోసాయి, కొయ్యపూరు
అవన్నీ సంతలే.
అన్న సంతలు అవి.
జిరంగం ఎప్పుడు?
జిరంగ శుక్రవారం.
శుక్రవారం. అయితే ఈవేళ ఆదివారం ఉప్పలాడ. ఇది ఉప్పలాడ ఇంకే ఆదివారం ఇంకే సంతలు ఉన్నాయా?
ఆదివారం ఉప్పులాడ ఎక్కడ ఉంది, ఖండవలో ఉంది, కాయగూర ఉంది అమ్ముతారు. ఒరిస్సా అక్కడ కాయ కాకినాడ దాటి ఖండవ.
అక్కడ. మరి సోమవారము ఏ ఏ సంతలు?
సోమవారం శాతంపేట ఉంది, ఉదయగిరి ఉంది.
ఓ సీతంపేట, ఉదయగిరి. మంగళవారము?
మంగళవారం బాల్దా ఉంది, మా ఊరి దగ్గర బాల్దా, మండలసాయి ఉంది.
మండలసాయి. మండలసాయి ఇదే లైనా ఆ లైనా?
మండలసాయి ఇదే లైన్, జిరంగ లైన్ అది.
జిరంగ లైనా. బుధవారము?
బుధవారం రామగిరి ఉంది, రామగిరి ఉంది, నారాయణపురం ఉంది, గైబ ఉంది, గైవ గైవ.
రామగిరి, నారాయణపురం. ఇంకా గైబా. బుధవారం. లక్షవారము, గురువారము.
లక్ష గురువారం గుమ్మ ఉంది, చలిగడ ఉంది.
గుమ్మ చెరుగ అంతదే చెడుగడు.
చలిగడ చలిగడ చలిగడ.
చెడుగడు. శుక్రవారము జిరంగు ఒకటే.
శుక్రవారం జిరంగ ఒకటి జిరంగ ఉంది, అక్కడ బత్తీల కాడ ఒకటి ఉంది, అది కాయగూరలు అమ్ముతుంటారు, మారలు అమ్మరు.
ఏటది? ఓకే. శనివారము?
శనివారం పర్లకని ఉంది, రాయగడ ఉంది.
ఈ రెండు. ఓకేనా, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు. ఓ ఇవి ఇన్ని సంతలని మీరు తిరుగుతుంటారు అనమాట. ఇదే వ్యాపారం, ఇంకే వ్యాపారం చేస్తారా?
వ్యవసాయం ఉంది దానిలో.
దబ్బ వలుస్తున్నాడండి. దబ్బేనా అది? దబ్బ. ఇవేటి కొండ పంటలు నాన్న ఇవి? కొండ మీద పండించేవేనా?
కొండ పంట, నేచురల్ పంట.
న్యాచురల్ పంట అండి. ఇదిగోండి చూడండి దబ్బ. ఈ దబ్బని ఇదిగోండి ఇక్కడ ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయండి ఈ దబ్బ. ఇదిగో తమ్ముడు కూడా ఒకటి. నాన్న టేస్ట్ ఉందా?
సూపర్.
సూపర్. ఇదిగోండి కొండ పంట అండి. కుసిమి సంత అండి ఇది. కుసిమి సంతలోకి అనమాట ఇది తెచ్చారు కదా నాన్న. మీరు కొన్నారా? మీరేనా? ఎక్కడి నుంచి వచ్చారు నాన్న మీ పేరు?
నాది ఇక్కడే లోకల్ కోడిస.
కోడిసా? ఇదిగో నాన్నది కోడిసెట్ అండి. వ్యాపారమా నాన్న? ఇవి ఇప్పుడు కొన్నారా మీరు?
కొన్నాం.
ఇదిగోండి నాన్న కొన్నారండి. ఇవి ఏం చేస్తారు? బయటికి పంపిస్తారా?
బయట.
బయటికి. ఇవేనా ఇంకా కలెక్షన్ చేస్తారా మీరు?
ఇంకా వస్తాయిలే రేపు ఉదయం వరకు.
ఇంకొస్తాయి రేపు ఉదయం వరకు. ఇది 2 రోజులు సంత అని చెప్పారు కదా నాన్న?
అంటే సీజన్ అయితే 2 రోజులు సంత. ఇప్పుడు సీజన్ ఎట్లేదు కదా, ఇవాళ ఇంకేట్లేదు.
అవునా?
పైనాపిల్, సీతాఫలము ఆ సీజన్లో అయితే 2 రోజులు సంత. మరి ఇప్పుడు సీజన్ లేదు కాబట్టి రేపటికే సంత.
అని అయితే ఇది కుసిమి సంత ఏంటంటే 2 రోజులు సంత అయితే ఎంత టైంకి నాన్న ఒకవేళ స్టార్ట్ అవుద్ది?
శుక్రవారం మార్నింగ్ నుండి శనివారం 10 వరకు.
ఉంటుంది సీజన్ అయితే. సీజన్ లేకపోతే అన్ సీజన్లో ఒకరోజే ఉంటుందా?
ఒకరోజే శనివారం.
అదే ఇప్పుడు శనివారము. అంటే ఈరోజు ఇలాంటి మెటీరియల్ అంతా ఇక్కడ చేరుతుందా? తెస్తారా?
రేపు వస్తాయి.
అంటే మరి ఇలా తెచ్చారు కదా గిరిజనులు.
ఈరోజు కొద్ది కొద్దిగా తెస్తారు.
తెస్తారు.
రేపు ఫుల్గా వస్తాయి.
అయితే ఇవాళ నైట్ అంతా మీరు ఉంటారు ఇక్కడ?
ఉంటా.
అంటే ఇప్పుడు రాత్రి బాగానమంటే ఎవరైనా తెస్తుంటారు గిరిజనులు.
ఇప్పుడు మరి ఇంకేం రావు.
మరి రావు. ఉదయమే.
మళ్ళా 3 గంటల తర్వాతే నైట్.
ఉదయము. అయితే ఇదంతా మీరు ఇవే కొంటారు, రేటు కొంటారు నాన్న ఇప్పుడు?
ఇవే కొంటాం మేము.
కొంటారు. ఇవి కొనేసి మీరు వేరే వాళ్ళకి అమ్ముతారు. ఇక్కడ ఎంత ఇది రేట్లు ఎలాగుంటాయి నాన్న ఇవి?
ఇప్పుడు ప్రస్తుతానికి 350 నుండి 400 ఈ ట్రై.
ట్రే 350 నుంచి 400 రూపాయలు ఉంటుంది. అంటే దాని మీద మీరు ఎంత కొంచెం, ఎందుకంటే నైట్ మొత్తం ఇక్కడ ఉంటారు కాబట్టి, దీనికి కాపలా కాస్తారు కాబట్టి. ఎన్ని సంవత్సరాల నుంచి నాన్న మీరు వ్యాపారం చేస్తారు?
నేను చేసి సుమారు 15 సంవత్సరాలు.
15 సంవత్సరాలు చేస్తారు. ఇదే సంతలోనా ఇంకా వేరే సంతలకు వెళ్తారా?
సీతంపేట, ఈ సంత 2 సంతలే.
2 సంతలు. అయితే ఈ ఏరియాకి 2 సంతలే ఉన్నాయా?
ఈ ఏరియాకి 2 సంతలే.
సీతంపేట ఎప్పుడు నాన్న?
అది ఆదివారం నుండి సోమవారం.
అది 2 రోజులు ఉంటుంది.
2 రోజులు.
సీజను, అన్ సీజన్ అంతే.
ఆదివారం, సోమవారం అక్కడ.
ఆదివారం సోమవారం ఉంటుంది.
ఇక్కడ శుక్రవారం, శనివారం.
ఉన్నది కానీ సీజన్ బట్టి 2 రోజులు, సీజన్ లేకపోతే ఒక రోజు ఇక్కడ ఉంది.
ఒకరోజు.
అంటే అక్కడ సీపుర్లు
అక్కడ ఇవే సేమ్ ఈ సరుకులే దిగుతాయి అక్కడికి.
ఇవన్నీ సేమ్. ఇది మీరు 15 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తారు. ఈ చుట్టుపక్కల వచ్చి మీరు స్పాట్లు అంటే డబ్బులు ఇచ్చేస్తారు కదా? డబ్బులు ఇచ్చేస్తారు, స్పాట్ని ఇచ్చేస్తారు. అయితే ఇప్పుడు ఈ బస్తాలు ఇవి కొన్నారనమాట. ఇవి ఎక్కడికి పంపిస్తారు? ఇవేం చేస్తారు నాన్న ఇవి? ఇవేం చేస్తారు?
ఈ జ్యూసులకే.
జ్యూసులకేనా? బత్తాయి జ్యూసులు, బత్తాయి
సర్పత్ గట్రా చేస్తారు కదా జ్యూసు.
అంటే షాపులు అంట.
షాపులు పబ్బులకి.
మీరు ఇతర రాష్ట్రాలకి మీరు అమ్మరు?
ఇతర రాష్ట్రాలు గట్రా వెళ్ళవు కదా ఇవి.
ఇతర రాష్ట్రాలకి వెళ్ళవా? మన షాపులకే అమ్ముతారా? షాపులకి బత్తాయి.
డబ్బకాయలండి.
అదే అంటే ఈరోజు మీరు ఉదయం మళ్ళీ వస్తే కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేస్తే మొత్తం ఇవన్నీ మీరు షాపులకి అమ్ముతారనమాట. అంటే ఇక్కడే అమ్ముతారా వేరే చుట్టుపక్కల?
వేరే ఊర్లకి అమ్ముతామండి. ఈ చుట్టుపక్కల అంటే అవ్వదు కదా.
అంటే ఎక్కడ మీరు ప్రతిసారి ఎక్కడ అమ్ముతారు ఇవి?
ఈ విజయవాడ వెళ్తే.
విజయవాడ. మన రాష్ట్రమే. విజయవాడ షాపులకి మీరు. మీ పేరు చెప్పారు కదా?
నిమ్మక దుర్గారావు.
నిమ్మక దుర్గారావు. అదే నిమ్మక దుర్గారావు గారండి. సంతలో ఈరోజు కలిశారండి, కుసిమి సంతలో. అతను వ్యాపారస్తులు 15 సంవత్సరాలు బట్టి వ్యాపారం చేస్తున్నారండి. అతను కొన్ని విషయాలు చెప్పారండి. ఇదిగో బొత్తాయి.
చూద్దాం గురు.
ఇదిగో తమ్ముడు వలస్తున్నాడు.
సీజన్లో మరి 2 రూపాయలు, రూపాయి కూడా అయిపోద్ది.
దెబ్బ లావు ఉంటే.
సరుకు లావు ఉన్నప్పుడు. డబ్బకాయ, పుల్ల డబ్బకాయ.
పుల్ల డబ్బకాయ. ఎంత ఇది వేరే అది వేరే?
ఇది వేరే, అది వేరే. అవి పచ్చళ్ళకి వెళ్తే ఈ జ్యూసులకి.
అచ్చా అచ్చా అచ్చా. ఇది ప్రకృతి పంట అనమాట. ఇవి తోటలు కొండ మీదే ఉంటాయి. ఇవి కొండ మీద పండిస్తారు.
కొండ మీద.
ఇవి బత్తాయి అంటారుగా?
నారింజ.
ఓ నారింజ. నారింజ వేరే, బొత్తాయి వేరే అంట. ఇది ఎలాగుంది నాన్నది?
పులుపుగా ఉంటాయి.
పులుపుగా స్వీట్గా ఉంటుంది అటు కదా. సరే నాన్న, అయితే thanks for watching. మళ్ళీ ఒక వీడియోలో మంచి వీడియో కలుద్దాం.